బూస్టర్ సెర్లాక్ మీద బెంగ పెట్టుకున్నాడు. నెమ్మదిగా సెర్లాక్ మాన్పిద్దాం అనుకున్నాం, కానీ
అయిపోయామా?
మాన్పించలేకపోయాం. బెంగ పెట్టుకొని ఫుడ్ తినడం మానేశాడు. సెర్లాక్, జంతికలు, అన్ని పిండి వంటలు అవే తింటాడంట. ఏ దా తినే, దా తినే, లేగు మరి. ఇది కూడా తినకపోయావనుకో మమ్మీకి కోపం వస్తుంది ఇంకా. దా లేగు లేగు, నువ్వే తినాలి, తినిపించకూడదు. దా,
వస్తున్నా, తాగాలి.
నువ్వు గుడ్ బాయ్ కదా, దా వచ్చి.
Bye bye, good bye చెప్తాడు.
చరణ్, ఇడు బ్యాడ్ బాయా గుడ్ బాయా?
Good boy. Good boy.
దా లేగు,
Bad boy. అరే తాగుతాలే. తాగుతానే గుడ్ బాయ్, లేకపోతే అస్సలు గుడ్ బాయ్.
దా లేగు, లే తినే.
తాగుతాలే. తాగుతుంది.
మాట్లాడకండి, దవ నాపు, అది తినేంత వరకు మాట్లాడకండి, సౌండ్ కూడా చేయకూడదు. మా వాడు బెంగ పెట్టుకున్నాడు, సెర్లాక్ ఇంక పెట్టనేమో అనుకున్నాడు. నా మనసు ఒప్పుకోక మళ్ళీ సెర్లాక్ తీసుకొచ్చాను. అంటే నెమ్మదిగా మాన్పిద్దాం అనుకున్నాము, ఫోర్ ఫైవ్ మంత్స్ వస్తుంది కదా అని.
ఇంకా రెండు ఉన్నాయి.
దా ఇంకొంచెం ఉంది తినే.
మొత్తం అనుకో గుడ్ బాయ్, తాగపోతే తాగపోతే బ్యాడ్ బాయ్.
మొత్తం తింటేనే గుడ్ బాయ్, తాగకపోతేనే బ్యాడ్ బాయ్. రావాలి బూస్టర్ కమ్
Bad boy.
దా, నువ్వే తినాలి, తినిపించకూడదు.
ఎవరు తింటారు?
దా తినిపిస్తే అదే అలవాటు అయిపోద్ది.
ఎవరు తింటారు?
ఎవరు తినిపించరు కదా, మళ్ళీ బయటికి వెళ్తే మళ్ళీ ఆడు తినడు, మళ్ళీ నా కోసం వెయిట్ చేస్తాడు తినకుండా.
అంటే
రావాలి చూడు, అన్ని పీకుతాడు వెళ్ళి.
పీకల్.
చూడు ఆ గ్లాసు, ఆ సాక్సులు అన్నీ ఎందుకు తెచ్చావు? నేను ఎంత అన్ని పైన పెట్టుకున్నా నువ్వు అన్నీ లాగుతున్నావు. అన్న కూడా తిడుతున్నాడు చూడు నిన్ను. తినేమని చెప్పు అన్న,
తిను.
తినే బూ తినే, బూస్టర్ బూ తినే
గుడ్ గుడ్ బాయ్ బ్యాడ్ బాయ్?
చాలా. ఇంకొంచెం తర్వాత తింటాడు.
చాలులేండి, నాకు కొంచెం తిన్నాడని తృప్తినే ఉంటుంది.
తాగుతారు తాగుతారు.
లేకపోతే ఆ ఎగ్ ఆ చికెన్కే బాగా అలవాటు పడిపోయాడు. అందుకే నీకోసమే మళ్ళీ సెర్లాక్ కొన్నాను, నువ్వు ఎలాగైనా మళ్ళీ తినాలి. ఏంటి అసమాని ఎగ్గు ఇవన్నీ తినకూడదు.
అంత ఆ తిన్నపోతే మేము తిని చేసుకుని తిన్నపోతే
తిని కొంచెమే ఉంది, తినే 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 అమ్మ తినే అమ్మ తినే.
తాగే తాగే తాగాలి తాగాలి.
ఇంకో అన్న తాగమని చెప్తున్నాడు, తాగే తాగే, నీకు ఇష్టమే కదా. ఇంకొంచెమే ఉంది, కడుపు నిండిపోయిందా?
నిన్నాను అనుకుంటా.
తినే, అలా బతిమాలాలి.
తినకపోతే బ్యాడ్ బాయ్ బ్యా
అక్కడ డాడీ సూ తీసింది వెళ్ళి. అబ్బా అది చెప్పలేకపోతున్నాను దీనికి అసలు. అవన్నీ లాక్కొస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఏమైనా అన్నామనుకోండి డల్ అయిపోతుంది. అందుకే ఇంకేం అనట్లేదు, పోన్లే ఎంతసేపు ఆడుకుంటుంది ఆడుకొని అని వదిలేసాను. తింటే ముందు కొంచెం
అన్నయ్య ఒకటి.
అయిపోయిందా? వాటర్ తాగెళ్ళి
వాటర్ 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 వాటర్
వాటర్ ఇచ్చానన్న.
వాటర్.